హలో అండి, hi, welcome back to our channel. కొంచెం జలుబు చేసిందండి, వాయిస్ అడ్జస్ట్ అవ్వండి. ఏవైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఈరోజు నేను సింపుల్గా మనం ఇంట్లోనే రుమాలి రోటీ తక్కువ ఆయిల్తో ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. నేను చెప్పిన ఈ ప్రాసెస్లో చేస్తే మీరు ఐదు నుంచి పది నిమిషాల లోపు సింపుల్గా ఈ పరాటా అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. అది కూడా చాలా తక్కువ ఆయిల్ యూస్ చేసండి. మనం జనరల్గా బయట కొంటే ఆయిల్లో ముంచి లేపేస్తూ ఉంటారు ఈ పరాటా చేసినప్పుడు. అలా లేకుండా మనం ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చు. ఈ సింపుల్ పరాటా ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టి ఒక గిన్నెడు వాటర్ వేస్తున్నాను. దీంట్లోనే ఒక హాఫ్ స్పూను పంచదార, చక్కెర, అలాగే ఒక హాఫ్ స్పూను ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు ఈ వాటర్లో ఈ ఉప్పు పంచదార కరిగేలాగా ఉంచండి. ఇప్పుడు ఈ వాటర్ అనేది మనం పిండికి తగ్గట్టుగా వేసుకోవాలి. ఒక కప్పు నీళ్ళకి రెండు కప్పుల పిండి పడుతుంది. ఇప్పుడు నేను రెండు కప్పులు మైదా పిండి వేసుకుంటున్నాను. మైదా పిండి హెల్త్కి మంచిది కాదు కదా అంటే టేస్ట్ రావాలంటే ఒక్కొక్కసారి తినొచ్చండి, పర్వాలేదు. మనం ఎప్పుడూ తింటే ప్రాబ్లం, కానీ ఎప్పుడైనా తింటే పర్వాలేదు. మనకి అసలైన టేస్ట్ రావాలంటే మైదా పిండే యూజ్ చేయాలి. ఇలా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ వేడి నీళ్ళు చల్లారే వరకు కలుపుకొని, మనం చేత్తో కలపగలమా అనుకున్నప్పుడు చేత్తో మంచిగా చపాతీ పిండిని ఎలా కలుపుతామో అలా కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలిపేసేయండి. ఇలా చపాతీ ముద్దలా చేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు రెస్ట్ ఇవ్వండి. పది నిమిషాల తర్వాత చూస్తే మనం వేడి నీళ్ళు వేసి కాస్ మంచిగా కలిపాం కాబట్టి పిండి అనేది చాలా సాఫ్ట్ అయిపోతుందండి. మరొకసారి పిండి అంతా మంచిగా కలిపేసి చిన్న చిన్న ఉండలు చేసుకోండి. ఎన్ని పరాటాలు కావాలంటే అన్ని. ఇవి ఎప్పటికప్పుడు చేసుకొని వేడివేడిగా తింటే బాగుంటుందండి. చల్లారాకంటే వేడిగానే బాగుంటాయి ఇవి. అప్పటికప్పుడు చేసుకొని తింటే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది టేస్ట్. ఇలా చక్కగా రుద్దేసుకొని చపాతీలాగా మీడియం సైజుగా ముందు రుద్దేసుకోండి. ఇలా రుద్దుకున్న తర్వాత మధ్యలో కొంచెం ఆయిల్ అప్లై చేయండి. ఆయిల్ అప్లై చేసి మనము చపాతీ ఎలా అయితే ఫోల్డింగ్ చేసి చేసుకుంటామో సేమ్ అంతే అండి. ఇలా మడత పెట్టేసుకొని నాలుగు మడతలుగా మడత పెట్టి మరొకసారి పైన పైన రుద్దండి. ఎప్పుడైనా సరే చపాతీ అయినా ఏదైనా పైన పైన రుద్దితే మనకి పొరలు పొరలుగా చక్కగా పొంగుతాయని. మన బలమంతా ఉపయోగించేసి గట్టిగా రుద్దేస్తే ఆ పొరలు అనేది అంటుకుపోయి మనకి పొంగవన్నమాట. కాబట్టి పైన పైన రుద్దుకొని ఇప్పుడు ప్యాన్ పెట్టి హై ఫ్లేమ్ మీద పెట్టొద్దండి, మీడియం టు హై అడ్జస్ట్ చేసుకుంటూ ఒక సైడు కొంచెం కాలిన తర్వాత మరొక సైడు తిప్పుకోండి. దీనికి ఆయిల్ కూడా మనం ఎక్కువ వాడనవసరం లేదు, ఎందుకంటే లోపల స్టఫింగ్లో మనము ఆయిల్ వేసాం కదా మడత పెట్టినప్పుడు, కాబట్టి ఎక్కువ కూడా పట్టదు. సింపుల్గా కొంచెం హెల్తీగా కూడా, మైదాపిండి హెల్తీ కాకపోయినా ఆయిల్ శాతం కొంచెం తగ్గించి ఇంట్లో హైజెనిక్గా చేసుకుంటాం కాబట్టి హెల్దీ అనే చెప్పొచ్చు. ఇలా రెండు వైపులా మంచిగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. అంతే అండి, సింపుల్గా ఇంట్లోనే రుమాలి పరోటా రెడీ అయిపోయింది. ఈసారి మీరు కూడా ఈ రుమాలి పరోటా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియో అనేది చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ ఈ వీడియో అనేది ఇంకో పది మందికి వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చినాయో, అసలు ఆయిల్ అనేది లాగదండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. అంతే అండి, సింపుల్గా ఉండే రుమాలి రోటీ ఐదు నుంచి పది నిమిషాలు కష్టపడ్డారంటే రుమాలి పరోటా రెడీ అయిపోయింది. Thank you అండి. Thank you for watching.